హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel sravs from bezawada. నేను మీ స్రవంతి అండి. ఈ రోజు మనం బందర్ రోడ్లో ఉన్న lucky shopping mall అయితే వచ్చేసామండి. lucky shopping mall అంటేనే కంప్లీట్ ఫ్యామిలీ shopping mall కదా. మనకి లేడీస్ కానీ, మెన్స్ కానీ, కిడ్స్ కానీ ఆల్ కలెక్షన్స్ అయితే అవైలబుల్ ఉంటాయండి. అన్నీ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి. క్వాలిటీ కూడా చాలా బాగుంటాయండి. మీ అందరికీ ఆల్రెడీ తెలిసే ఉంటుంది. మనకి ఇంట్లో కావాల్సిన బెడ్ షీట్స్, టవల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయండి. ఈ రోజు వీడియోలో నేను pattu sarees, fancy sarees, daily wear collection and అలాగే బ్లౌజెస్ అన్ని కూడా చూపించాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కలెక్షన్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేసుకోండి. మరి
మనకి lucky shopping mall లో స్టార్టింగ్ వచ్చేసరికి కుప్పడం sarees తో స్టార్ట్ అవుతాయి కదండి. వీటిల్లో కూడా మీకు కొన్ని sarees అయితే చూపిస్తాను. మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకోవచ్చు మీరు అన్ని కూడా. sarees అయితే భలే ఉంటాయండి అన్ని కూడా, కలర్ కాంబినేషన్స్ కానీ ఏవైనా కూడా. ఇది వచ్చేసి మల్మల్ పీబీ అని ఉంది కదా, లైట్ వెయిట్ శారీ అంటండి. ప్యూర్ సిల్క్ వస్తుందంట. మనకి కాంట్రాస్ట్ వల్ల పళ్ళు బ్లౌజెస్ అయితే ఉంటాయి. ప్రైస్ ఒకసారి ఇది ప్రైస్ చూడండి, ఫోర్టీన్ నైన్టీ నైన్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో ఎయిట్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుందండి. ఇది వచ్చి సీకో ఫ్యాన్సీ శారీ అండి. మనకి ఎల్లో కలర్ వస్తుంది శారీ మొత్తం, స్కై బ్లూ కలర్ లో మనకి బోర్డర్ పళ్ళు అలా ఉంటాయి అన్నమాట. ఇది కూడా ప్రైస్ ఒకసారి చూద్దాము. టెన్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుందండి ఆఫర్ లో. మనకి కలర్స్ కావాలన్నా కూడా చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. వీటిల్లో ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉంటాయండి. మీకు ఫ్యాన్సీ పట్టు, పట్టు టైపు అండ్ అలాగే కుప్పడం sarees అన్ని కూడా మంచి పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునే sarees అన్ని కూడా ఉంటాయి. ఇది చూడండి, మంచి వైలెట్ కలర్ అయితే వచ్చేసిందండి. శారీ సూపర్ ఉంది అసలు. బోర్డర్ కూడా మీడియం సైజ్ బోర్డర్ ఉంటుంది. మనకి కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే వస్తాయి వీటికి కూడా. ఇది ఓన్లీ ఎయిట్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుందండి. మీరు పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునే sarees అన్నమాట అన్ని కూడా. ఏవి చూసినా కూడా ప్రతి దాంట్లో కూడా చాలా కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి గ్రీన్ కలర్ శారీకి గోల్డెన్ బోర్డర్ అయితే వచ్చేసిందండి. ఓకే, ఎయిట్ డబల్ నైన్ కే వచ్చేస్తుందండి ఆఫర్ లో. వీటిలో కొన్ని sarees చూసాం కదా, ఇప్పుడు వేరే కౌంటర్ లో చూద్దాము. ఇప్పుడు ఇవి వచ్చేసరికి ఇవి కూడా కుప్పడం sarees అండి. ఇవి ఇంకొక స్టైల్లో వస్తాయి, ఇవి కూడా చూద్దాము. శారీ మొత్తం కూడా ఇలా వచ్చేసింది మనకి, కాంట్రాస్ట్ లో బోర్డర్ వచ్చేసింది. ఇది ప్రైస్ చూడండి, ఓన్లీ త్రీ డబల్ నైన్ అండి. సెవెన్ డబల్ నైన్ ఉంది ఒరిజినల్ ప్రైస్. మనకి ఇట్లా కలర్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసి ప్యారెట్ గ్రీన్ కలర్ వచ్చిందండి, పట్టు శారీ అన్నమాట. ఇది మనకి కాంట్రాస్ట్ లోనే బోర్డర్ వచ్చేసింది దీనికి కూడా. ఇది ప్రైస్ చూడండి, ట్రిపుల్ నైన్ రూపీస్ అండి. సెవెంటీన్ నైన్టీ నైన్ ఉంది ఒరిజినల్ ప్రైస్. ఇప్పుడు వచ్చేసి ఇంకొక కౌంటర్ లోకి వచ్చామండి. ఇక్కడ చూడండి, అన్ని కూడా మంచి కలర్ కాంబినేషన్స్ తో అన్ని కూడా పార్టీ వేర్ శారీసే ఉన్నాయి. ఇప్పుడు వీటిల్లో కూడా కొన్ని sarees అయితే చూద్దాము. ఇది చూడండి, మంచి డిజిటల్ sarees అండి. ఇవన్నీ మీకు ఐడియా ఉండే ఉంటుంది. సాఫ్టీ పట్టు అంటారు కదా, అవే అన్నమాట. శారీ మొత్తం ఓవరాల్ లుక్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి, కాంట్రాస్ట్ లోనే పళ్ళు బ్లౌజెస్ అయితే వస్తాయి విత్ టాజిల్స్. ప్రైస్ చూడండి, లెవెన్ నైన్టీ నైన్ ఇప్పుడు ఫైవ్ డబల్ నైన్ కే వచ్చేస్తుంది. మనకి వీటిల్లో కూడా కలర్స్ డిజైన్స్ అయితే చాలా ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ డిజైన్స్ ఏనండి. మీరు విజిట్ అయితే చక్కగా కలెక్షన్ అన్ని కూడా చూసుకొని బై చేసుకోవచ్చు. చాలా కలెక్షన్ అయితే ఉంది.
ఇది వేరే మోడల్లో చూద్దాము. ఇప్పుడు వచ్చేసి ఈ శారీ వచ్చేసరికి బెనారస్ వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా. రాణి పింక్ కి మనకి నావీ బ్లూ కలర్ బోర్డర్ పళ్ళు అయితే వచ్చింది. ఇది పళ్ళు అండి. ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుంది. మనకి బ్లౌజ్ కూడా నావీ బ్లూ కలర్ లోనే ఉంటుంది. ఒరిజినల్ ప్రైస్ చూడండి, ఫిఫ్టీన్ నైన్టీ నైన్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో నైన్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుందండి. వీటిల్లో కూడా కలర్స్ ఉన్నాయి, ఇవన్నీ కూడా కలర్స్ అన్నమాట. డిజైన్స్ కూడా మారుతూ ఉంటాయి. ఇది వచ్చేసరికి ఉప్పాడ శారీ అండి. మంచి ఫ్యాన్సీ శారీ అన్నమాట. పట్టులాగా యూస్ చేసుకోవచ్చు మీరైతే. చూడండి, మంచి గ్రీన్ కలర్ కి మనకి రాణి పింక్ అయితే వచ్చేసింది. మనకి శారీ అంతా కూడా ఇలానే ఉంటుందండి. ఇది వచ్చేసి పళ్ళు రాణి పింక్ కలర్ లో వచ్చేసింది. బ్లౌజ్ ప్లెయిన్ అండి? బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వస్తుందంట. ఇది చూడండి, ట్వెల్వ్ నైన్టీ నైన్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో సెవెన్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుంది మీకు. వీటిల్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి ఇంకో సెక్షన్ లోకి వచ్చామండి. ఇవన్నీ కూడా daily wear purpose use చేసుకోవచ్చు. జర్నీస్ కూడా చాలా బాగుంటాయి. అన్ని కూడా కొన్ని స్మూత్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, కొన్ని జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉన్నాయి, అన్ని కూడా ఉన్నాయి అన్నమాట. వీటిల్లో కూడా ఒక టూ త్రీ sarees అయితే ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. మనకి సిల్వర్ లైన్స్ కూడా ఉంటాయి. కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది లుక్. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ ఇలా ఉంటుందండి. సాటిన్ బోర్డర్ అన్నమాట. కలర్ కూడా మంచి కలర్ వచ్చేసింది. బ్లౌజ్ చూడండి, మనకి సిల్వర్ లైన్స్, మనకి ఇలాగ సాటిన్ బోర్డర్ అయితే వచ్చేసింది అనమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి. ఓకే, ఓవరాల్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. ఓకే, ఇది ప్రైస్ ఎంత అండి?
Four fifty.
ఇది సిక్స్ ఫార్టీ వన్ ఉందండి. ఆఫర్ లో మనకి ఫోర్ ఫార్టీ నైన్ కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి black and white colour combination అండి. చాలా మంది బ్లాక్ లవర్స్ ఉంటారు కదా, కాదా?
బ్లాక్ కాదు, బ్లాక్ కాదు, గ్రే.
గ్రే కలరా? ఓకే, కవర్ లోంచి తీస్తే గ్రే కలర్ అండి. చూడటానికి ఏదో బ్లాక్ లాగా కనిపించింది అనమాట. ఇది చూడండి, మనకి జిగ్జాగ్ లైన్స్ లాగా వచ్చింది. చాలా బాగుందండి శారీ అయితే. మనకి ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ గానే ఉంది. Four double nine two seventy five కే వచ్చేస్తుందండి.
ఇది వచ్చేసరికి పళ్ళు ఇలా వస్తుంది.
ఓకే, పళ్ళు వచ్చేసరికి ఇలా ఉందండి. ఇది బ్లౌజ్ చూడండి, స్మాల్ డిజైన్ ఇచ్చారు, చాలా బాగుంది. శారీ ఓవరాల్ ఇలానే ఉంటుందండి. ఇప్పుడు వచ్చేసి షుగర్ స్టోన్ వర్క్ శారీ అండి. డబుల్ కలర్ షేడ్ లో అయితే వచ్చేసింది. లైట్ అరిటా గ్రీన్ కి డార్క్ గ్రీన్ అయితే వచ్చేసిందండి. Triple nine rupees sari four double nine కి వచ్చేస్తుందండి. విత్ టాజిల్స్ ఉంటాయి. ఇది పళ్ళు అండి. అంతా కూడా హెవీ సీక్వెన్స్ వర్క్ అయితే వచ్చేసింది. సారీ, షుగర్ స్టోన్ వర్క్ అయితే వచ్చేసిందండి. ఓకే ఓకే, హ్యాండ్స్ కి వచ్చేసింది. ఓకే, ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలా వచ్చేస్తుందండి.
ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మీకు ఇలాగ స్టోన్స్ అనేవి కింద పైన వచ్చేస్తాయండి. ఇది చూడండి, మంచి ఫ్యాన్సీ శారీ లాగా ఉందండి. బట్ అయితే silk sarees అన్నమాట. వైలెట్ కలర్ కి మనకి గ్రీన్ కలర్ వచ్చేసింది. బోర్డర్ కూడా చాలా రిచ్ వీవింగ్ అయితే ఉంటుందండి. కాంట్రాస్ట్ లో బ్లౌజ్ వచ్చేసింది. బ్లౌజ్ కూడా చూడండి చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు ఇలా ఉంటుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుందండి. ఇది చూడండి, సెవెన్ డబల్ నైన్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్ లో ఓన్లీ త్రీ డబల్ నైన్ కే వచ్చేస్తుందండి. వీటిల్లో కలర్స్ కూడా ఉన్నాయండి. మీరు విజిట్ అయినప్పుడు చక్కగా చూసుకొని కలెక్షన్ అనేది బై చేసుకోవచ్చు. ఇది వచ్చేసి శిల్పకళ బ్రాండెడ్ శారీ అండి. చూస్తున్నారు కదా, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది. ఇది వచ్చేసి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ అంతా కూడా హెవీ వర్క్ ప్యాటర్న్ అయితే వస్తుంది. ఇటు సైడ్ కట్ బోర్డర్ వచ్చింది. ఓకే, మనకి హ్యాండ్స్ వచ్చేసరికి కట్ బోర్డర్ వచ్చేస్తుందండి. వర్క్ బ్లౌజ్ అనమాట. హెవీ వర్క్ ఉంటుంది. ప్రైస్ కూడా చూడండి, six double nine three seventy five కే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా శిల్పకళ sarees ఏనండి. మీకు కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి. చక్కటి కలర్స్ అనమాట అన్ని కూడా. వావ్, లావెండర్ కలర్ అండి. ఇలా కలర్స్ ఉన్నాయి. మీరు విజిట్ అయినప్పుడు చక్కగా చూసుకొని బై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ డైలీ వేర్ లోనే ఇంకొక శారీ చూడబోతున్నామండి. స్మాల్ డిజైన్ వస్తుంది అంతా కూడా. మనకి రఫ్ అండ్ టఫ్ యూస్ బాగుంటాయండి ఇవన్నీ కూడా. మంచి dark green colour, eight double nine the four forty nine కే వచ్చేస్తుంది. ఇప్పుడు వచ్చేసి వేరే సెక్షన్ కి వచ్చామండి. ఇక్కడ అన్ని కూడా మినీ పార్టీ వేర్ లాగా యూస్ చేసుకునే sarees అన్ని కూడా ఉన్నాయి. వీటిలో కొన్ని కలెక్షన్స్ చూద్దాము. ఇది వచ్చేసరికి మంచి ఫ్యాన్సీ శారీ లాగా యూస్ చేసుకోవచ్చు అండి, పార్టీ వేర్ లాగా. ఇది వచ్చేసి పళ్ళు అండి, రిచ్ పళ్ళు ఉంటుంది. మనకి అంతా కూడా స్టోన్ వర్క్ అయితే వచ్చేసింది. కాంట్రాస్ట్ లోనే పళ్ళు అన్నమాట. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లోనే ఇచ్చారు. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుందండి. డిజైన్ కూడా చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా బాగా సెట్ అయిందండి దీనికి. ప్రైస్ చూద్దాం ఒకసారి. శారీ ఇప్పుడు ఆఫర్ లో సిక్స్ డబల్ నైన్ కే వచ్చేస్తుంది. ఇవన్నీ కూడా మీరు మినీ పార్టీ వేర్ లాగా అయినా పార్టీ వేర్ లాగా అయినా యూస్ చేసుకునే sarees అండి అవన్నీ కూడా. ఇప్పుడు ఇంకొక శారీ అనేది చూడబోతున్నాము. ఇది చూడండి, మనకి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి. కాంట్రాస్ట్ లోనే మనకి పళ్ళు బ్లౌజెస్ అన్నమాట. ఇది పళ్ళు అండి, విత్ టాజిల్స్ వచ్చేసాయి. బ్లౌజ్ చూడండి, ఇలా బుటీ ఇచ్చారండి. సెల్ఫ్ డిజైన్ కూడా వచ్చేసింది. చాలా బాగుందండి శారీ అయితే. మనకి కలర్స్ డిజైన్స్ అన్ని కూడా చాలా బాగున్నాయి. Eleven double nine the seven forty nine కే వచ్చేస్తుంది. ఇది వచ్చేసి ఫ్యాన్సీ పట్టు శారీ అండి. ఇదైతే మనకి షైనీ కూడా చాలా బాగుంది, మీరు చూడొచ్చు.
ఇది వచ్చేసి పళ్ళు అండి. పళ్ళు చూడండి, రిచ్ వీవింగ్ అయితే వచ్చేసింది. బోర్డర్ వచ్చేసరికి medium border. All over sari అంతా కూడా ఇలా వచ్చేస్తుందండి మనకి. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ వచ్చేసి ఇలా వస్తుందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, లెవెన్ డబల్ నైన్ది ఇప్పుడు సిక్స్ నైన్టీ నైన్కి వచ్చేస్తుంది. ఇప్పటి వరకు పట్టు టైప్ sarees అన్ని చూసాం కదండి. ఇప్పుడు వచ్చేసరికి ఫ్యాన్సీ టైప్ sarees అవి అయితే చూడబోతున్నాము. ఇది వచ్చేసరికి డోలా సిల్క్ ఫ్యాబ్రిక్ అండి. మంచి trending లో ఉన్నాయి కదా డోలా సిల్క్ అనేవి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుందండి. ఇది వచ్చేసరికి పళ్ళు, బ్లౌజా?
బ్లౌజ్
ఓకే, ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. కాంట్రాస్ట్ లో వచ్చేసింది. పళ్ళు చూడండి చాలా బాగుంది. పళ్ళు కూడా మనకి కాంట్రాస్ట్ లో ఇచ్చారు. కింద వచ్చేసరికి అంతా కూడా మనకి పోచంపల్లి డిజైన్ లాగా ఉందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. కలర్ అయితే మంచి వైలెట్ కలర్ కి పింక్ వచ్చేసిందండి. Triple nine rupees sari four double nine కి వచ్చేస్తుంది ఇప్పుడు. ఇది వచ్చేసరికి కోటా శారీ చూడబోతున్నామండి. శారీ అంతా కూడా ఇలా ఫ్లోరల్ డిజైన్ అయితే వస్తుంది. మనకి సిల్వర్ బోర్డర్ ఉంటుంది అనమాట. ఇలా ఉంటుంది ఆల్ ఓవర్ శారీ. పళ్ళు చూడండి, పళ్ళు అయితే మనకి ఇలా స్ట్రైప్స్ ఇచ్చారండి, చాలా బాగుంది. బ్లౌజ్ మనకి ఇలాగా ప్లెయిన్ ఏనండి. ఇది ప్లెయిన్ వచ్చేసిందండి మనకి, చాలా బాగుంది. వేర్ చేసినా కూడా డీసెంట్ లుక్ అయితే వస్తుందండి. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి ఎంత పడుతుందో. ఇది ప్రైస్ చూడండి, ట్రిపుల్ నైన్ రూపీస్ శారీ అండి. ఓన్లీ ఫోర్ డబల్ నైన్కి వచ్చేస్తుంది. ఇది వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ లో చూడబోతున్నామండి. అంతా కూడా సిల్వర్ కలర్ లో లైన్స్ బోర్డర్ అయితే వచ్చేసాయి. బోర్డర్ చూడండి, మంచి పికాక్ డిజైన్ అయితే హైలైట్ అయింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే వచ్చేస్తుంది. ఇది పళ్ళు అండి, పళ్ళుకి ఇలా ఇచ్చారనమాట. బ్లౌజ్ కూడా చూద్దాం ఒకసారి. బ్లౌజ్ అయితే కాంట్రాస్ట్ వచ్చేసిందండి మనకి. సిల్వర్ తో పాటు సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చేసింది. ప్రైస్ చూద్దాము. ఇది ప్రైస్ చూడండి, లెవెన్ డబల్ నైన్ ఉంది కదా, ఇప్పుడు ఆఫర్లో సిక్స్ డబల్ నైన్కే వచ్చేస్తుంది. ప్రతి దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి. మీరు విజిట్ అయినప్పుడు చక్కగా చూసుకొని కలెక్షన్ అనేది బై చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి ఇవి లెనిన్ sarees అండి. ప్యాకింగ్ కూడా చాలా బాగుంది. ప్రతి దానికి కూడా కేటలాగ్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలానే ఉంటుంది. దీనికి కూడా సిల్వర్ బోర్డర్ అయితే వచ్చేసిందండి, స్మాల్ బోర్డర్. ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ చూడండి, మనకి ఇలాగా ఫ్లోరల్లో వచ్చేసింది అనమాట. స్మాల్ డిజైన్ చాలా బాగుంది ఇది కూడా. వీటిలో అయితే చాలా కలర్స్ కూడా ఉన్నాయండి. ఫస్ట్ అయితే ప్రైస్ చూద్దాము. ఇది ప్రైస్ చూడండి, ట్రిపుల్ నైన్ రూపీస్ది ఫైవ్ ఫార్టీ నైన్కే వచ్చేసింది. ఇవన్నీ కూడా ఇందులో కలర్స్ డిజైన్స్ అయితే మారుతూ ఉంటాయండి. ఇవన్నీ కూడా లెనిన్ sarees కలెక్షన్ అనమాట. ఇవి కూడా అవేనా?
డాలర్ ఇది దీన్ని మనం ఏంటంటే బ్రాండ్ పేరు దానివల్ల నేను
ఓకే, ఇది వచ్చేసి డోలా సిల్క్ లోనే మనకి ఇంకొక మోడల్ అయితే వచ్చేసిందండి. ఆల్ ఓవర్ కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. బోర్డర్ కూడా చూడండి, కంచి బోర్డర్ వచ్చేసిందండి. కాంట్రాస్ట్ మస్టర్డ్ ఎల్లో కలర్ అన్నమాట. పళ్ళు చూడండి, సూపర్ ఉందండి అసలు పళ్ళు అయితే. బ్లౌజ్ కూడా ఇలాగ మనకి ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసింది బోర్డర్ తో పాటు. ప్రైస్ కూడా చూద్దాము. సింపుల్ గా చాలా బాగుందండి. మనకి ప్రైజెస్ కూడా తక్కువలోనే ఉన్నాయి అన్ని కూడా. ఇది ప్రైస్ చూడండి, seven double nine the four forty nine కే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ఆ కలెక్షన్ లోనే మనకి ఒక్కొక్కటి ఒక్కో ప్యాటర్న్ లో వచ్చేస్తాయి. ఇది వచ్చేసి జూట్ ఫ్యాబ్రిక్ లో చూడబోతున్నామండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వచ్చేస్తుంది. కాంట్రాస్ట్ లోనే బోర్డర్ అండి, మంచి గ్రీన్ కలర్ అన్నమాట. ఇది వచ్చేసి పళ్ళు అండి, మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వచ్చేసింది అనమాట బోర్డర్ తో. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా చాలా బాగుందండి, మనకి సెల్ఫ్ మ్యాచింగ్ అనమాట. ఇప్పటి వరకు కాంట్రాస్ట్ లో చూసాం కదా, ఎవరైనా సెల్ఫ్ ఇష్టపడే వాళ్ళ కోసం ఇది అనమాట. ఇది కూడా ప్రైస్ చూద్దాం ఒకసారి. ఇది చూడండి, eleven double nine the five double nine కి వచ్చేస్తుందండి. ఇది వచ్చేసరికి మ్యానిక్విన్ కి కట్టిన శారీ అండి. చూసారు కదా, చాలా బాగుంది కలర్ అయితే. మనకి సిల్వర్ కలర్ లో మనకి అంతా కూడా సీక్వెన్స్ వర్క్ అండి. మనకి లీఫ్ డిజైన్ తో వచ్చేసింది అనమాట. శారీ అంతా కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అయితే దీనిది కాదండి, ఊరికే అలా పేరప్ చేశారనమాట. దీనికి సెల్ఫ్ మ్యాచింగ్ లో వస్తుంది బ్లౌజ్ అయితే. ప్రైస్ చూడండి, ఇది మనకి వన్ డబల్ నైన్ ఉంది కదా, ట్వెల్వ్ డబల్ నైన్ కే వచ్చేస్తుంది. ఇక్కడ ఇవన్నీ కూడా మంచి డిజైనర్ sarees అండి. కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది. ఇలా బ్యాక్ ప్యాకింగ్ లో వస్తుంది అనమాట. అంతా కూడా మనకి వర్క్ ప్యాటర్న్ అనమాట. కట్ బోర్డర్ తో వస్తుందండి శారీ అంతా కూడా. మనకి ట్రిపుల్ నైన్ రూపీస్ శారీ చూడండి, టూ థౌజండ్ రూపీస్ ఉంది కదా, ఫోర్టీన్ నైన్టీ నైన్ కే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి అన్ని కూడా ఇవన్నీ కూడా డిజైనర్ sarees ఏనండి, చాలా బాగున్నాయి. ఇప్పుడు మ్యానిక్విన్ కి చూసాం కదా, అదే శారీ అండి, ఇంకొక పీస్ అన్నమాట. ఇప్పుడు వచ్చేసి pattu sarees కలెక్షన్ స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూడబోతున్నామండి. ఇది మనకి శారీ కూడా ఒకటి ఓపెన్ చేసి చూద్దాము. శారీ ఓవరాల్ లుక్ మనకి ఇలాగే వచ్చేస్తుందండి. శారీ అంతా కూడా ఇలా ఉంటుందండి. మంచి షైనీగా ఉంది శారీ కూడా. మీడియం కలర్ బోర్డర్ అయితే వచ్చేసింది. మనకి కాంట్రాస్ట్ లో పళ్ళు వచ్చిందండి, ఇలా ఉంటుంది పళ్ళు అయితే. బ్లౌజ్ కూడా చూడండి ప్లెయిన్ వచ్చేసిందండి. చక్కగా వర్క్ చేయించుకోవాలన్నా కూడా చేయించుకోవచ్చు మీరు. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, three thousand one double nine ఉంది కదా, ఫిఫ్టీన్ నైన్టీ నైన్ కే వచ్చేస్తుందండి. మనకి సేమ్ ప్రైస్ లోనే ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి. ఇవన్నీ కూడా మనకి కాంట్రాస్ట్ వస్తాయి. ఇది ఒకటి సెల్ఫ్ వచ్చేస్తుందండి. అన్ని కూడా ఫిఫ్టీన్ నైన్టీ నైన్ కే వచ్చేస్తాయి. ఇవి వచ్చేసరికి ఇవన్నీ కూడా టిష్యూ pattu sarees అండి. కేటలాగ్ చూడండి, శారీ వేర్ చేస్తే సేమ్ ఇలానే ఉంటుంది. ఇలా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా కలర్ ఆప్షన్స్ అండి. Two thousand rupees sari fifteen ninety nine కి వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ లో అన్నమాట. ఇది వచ్చేసరికి పట్టు శారీలోనే ఇంకొక మోడల్ అండి. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా ఉంటుంది. మంచి షైనీగా ఉంది శారీ అంతా కూడా చూడండి. పళ్ళు వచ్చేసరికి మనకి ఇలా కాంట్రాస్ట్ లో రిచ్ గా ఇచ్చేసారండి. బ్లౌజ్ కూడా చూడండి, మనకి కాంట్రాస్ట్ లో జకాట్ బ్లౌజ్ లాగా వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి.
ఇది ప్రైస్ చూడండి, త్రీ థౌజండ్కి టూ sarees అండి, అంటే ఫిఫ్టీన్ హండ్రెడ్కి వచ్చేస్తుంది మీకు. కేఎస్ఆర్ కాటన్ sarees అండి ఇవి, ముద్రా ప్రింట్స్ వస్తాయంట. ఇది కూడా ఒక శారీ అయితే చూద్దాము. ఇలాగ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చింది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా ఇలానే ఉంటుంది. బాగుందండి శారీ అయితే. ఇది పళ్ళు వచ్చేసింది విత్ టాజల్స్ అండి. బ్లౌజ్ కాంట్రాస్ట్ లో వచ్చేసిందండి. ఇలాగ స్మాల్ ఫ్లవర్ డిజైన్ అయితే వచ్చేసింది. ప్రైస్ కూడా చూద్దాం ఒకసారి. ఇది ప్రైస్ చూడండి, రెండు వేల ఏడు వందల పదమూడు రూపాయలు ఉంది కదా, ఎయిటీన్ నైన్టీ నైన్కే వచ్చేస్తుందండి. ఇవన్నీ కూడా మనకి ఇందులో కలర్స్ వచ్చేస్తాయి. సేమ్ ప్రైస్ ఏనండి, కలర్స్ డిజైన్స్ మారతాయి అంతే. ఇది వచ్చేసి బటర్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుందండి, సింగారీ వర్క్. చూడండి అసలు శారీ అంతా కూడా చాలా డీటెయిలింగ్ గా ఉంది. డిజైన్ అయితే మనకి కట్ బోర్డర్ తో ఉంటుందండి, చాలా బాగుంది. ఆనియన్ పింక్ కలర్ అయితే వస్తుందండి శారీ అంతా కూడా మనకి. ఇది ప్రైస్ చూడండి, two thousand five hundred seventy rupees ఉంది కదా, సెవెంటీన్ నైన్టీ నైన్ కే వచ్చేస్తుందండి.
బ్లౌజ్ కూడా రన్నింగ్ లో వస్తుంది.
ఇది పళ్ళు అన్నమాట, ఇది విత్ టాజిల్స్.
బ్లౌజ్ రన్నింగ్ లో వస్తుంది.
ఓకే, ఇవన్నీ కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ తో ఉన్నాయంటండి. బ్లౌజ్ వచ్చేసరికి మనకి ప్లెయిన్ లో వచ్చేసింది, సెల్ఫ్ మ్యాచింగ్ అండి. చాలా బాగుంది శారీ అయితే. ఇది వచ్చేసి మంగళగిరిలో థ్రెడ్ వర్క్ శారీ వస్తుందండి. మనకి సెల్ఫ్ మ్యాచింగ్ లోనే ఉంటుంది శారీ అయితే, ఇలా ఉంటుంది. ఇదంతా కూడా వర్కేనండి కనిపించేదంతా కూడా. ఇది ప్రైస్ చూడండి, రెండు వేల ఏడు వందల ఎనభై నాలుగు ఉంది కదా, పంతొమ్మిది వందల నలభై తొమ్మిదికి వచ్చేస్తుందండి. ఇది వచ్చేసి మంగళగిరి పట్టు అండి. ఓకే, ఇలాగ మనకి టెంపుల్ బోర్డర్ లాగా వచ్చేసిందండి. అంతా కూడా శారీ అంతా ప్లెయిన్ ఉంటుంది. ఇది ప్రైస్ చూడండి, రెండు వేల నాలుగు వందల ఇరవై ఏడు ఉంది కదా, పదహారు వందల తొంభై తొమ్మిదికి వచ్చేస్తుంది.
చెక్స్ మంగళగిరిలోనే checks.
ఓకే, మంగళగిరిలో చెక్స్ వస్తుందండి. ఇది మనకి కాంట్రాస్ట్ లో వచ్చేస్తుంది అనమాట.
Blouse
ఇది ప్రైస్ చూడండి, రెండు వేల ఆరు వందల నలభై ఒకటి పద్దెనిమిది వందల నలభై ఒకటికి వచ్చేస్తుందండి. పళ్ళు బ్లౌజెస్ మనకి ఇలా వచ్చేస్తాయి కాంట్రాస్ట్ లో. ఇది వచ్చేసి ఫ్యాబ్రిక్ చందేరి వస్తుందండి. జామ్దాని డిజైన్ అయితే వచ్చేస్తుంది అంతా కూడా చూడండి. ఇది ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ఇలా వచ్చేస్తుంది, లోటస్ డిజైన్ అండి. ఇది పళ్ళు అన్నమాట విత్ డాజిల్స్.
blouse plain వస్తుంది.
బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ వచ్చేసిందండి. ఇది కూడా సెల్ఫ్ మ్యాచింగ్ లోనే ఉంటుంది శారీ అయితే. డిజైన్ హైలైట్ అన్నమాట, చాలా బాగుంది. ఇది ప్రైస్ చూడండి, పదహారు వందల నలభై ఒకటి ఉంది కదా, పదకొండు వందల నలభై తొమ్మిదికి వచ్చేస్తుంది.
లెవెన్
ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ ఏనండి. చాలా కలెక్షన్ అయితే ఉంది రెడీమేడ్ బ్లౌజెస్ లో. స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూద్దాము.
టూ ఫిఫ్టీ.
ఇది వచ్చేసి టూ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది అంటండి ఫ్రంట్. ఇది వచ్చేసరికి బ్యాక్ ఇలా వచ్చేసింది. ప్రైస్ చూడండి, ఫోర్ డబల్ నైన్ the two pieces అంట, అంటే టూ ఫిఫ్టీ రూపీస్కే సింగిల్ వచ్చేస్తుంది.
టస్సర్ మీద కలంకారీ డిజైన్.
ఓకే, చాలా బాగుందండి. టస్సర్ మీద కలంకారీ ప్రింట్ వస్తుందంట. ఇది front side, ఇది వచ్చేసరికి బ్యాక్ అండి.
Three hundred
Price
thirty three hundred.
three hundred only. Okay, చాలా బాగున్నాయండి. ఒక్కొక్కటి ఒక్కో స్టైల్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా రెడీమేడ్ బ్లౌజెస్ లోనే కలెక్షన్ అనమాట. మీరు విజిట్ అయితే చక్కగా మీరు sarees తెచ్చుకొని మ్యాచింగ్స్ అయినా కూడా తీసుకోవచ్చు.
జిమ్మిచ్చి వస్తుంది.
ఏమొస్తుంది?
జిమ్మిచ్చి ఫ్యాబ్రిక్.
జిమ్మిచు. ఓకే, అంతా కూడా హెవీ వర్క్ వచ్చేసిందండి. కలంకారీ డిజైన్ అనమాట. హ్యాండ్స్ కూడా వచ్చేసింది చూడండి. ఫ్రంట్ బ్యాక్ ఒకసారి చూసుకోండి.
త్రీ ఫిఫ్టీ పడుతుంది.
త్రీ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి.
back,
భలే ఉన్నాయండి. మీకు స్టిచ్చింగ్కే ఫైవ్ హండ్రెడ్ అలా ఉంటుంది. అలాంటిది రెడీమేడ్ వర్క్తో వచ్చేస్తున్నాయి.
ఇది బ్యాక్, ఇది ఫ్రంట్.
ఓకే, చాలా బాగుందండి.
ఇది ఒకటి వచ్చేసి బెల్ హ్యాండ్స్ వస్తుంది. ఫైవ్ హండ్రెడ్ పడుతుంది.
సిల్వర్ కలర్ బ్లౌజ్ అండి.
Netted white
okay, bell hands అండి, చాలా బాగుంది. ఫ్రంట్ బ్యాక్ చూసారు కదా. ప్రైస్ ఎంత అన్నారు?
five hundred.
Five hundred only. Okay, ఇప్పుడు చూపించేది మగ్గం వర్క్ బ్లౌజ్ వస్తుందంటండి. హెవీ వర్క్ అనమాట. ఇది ఫ్రంట్ ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి back side.
Back
Okay, price
five thirty.
five thirty rupees. Okay, ఇది వచ్చేసరికి వైట్ మీద మనకి ఆఫ్ వైట్ అండి. ఆఫ్ వైట్ మీద మనకి ఇలా కలర్స్ అయితే వచ్చేస్తాయి. డిజైన్ కూడా చూసుకోండి, అంతా కూడా థ్రెడ్ వర్క్ ప్యాటర్న్ వచ్చేసిందండి. ఫ్రంట్ బ్యాక్ ఇలా ఉంటుంది.
Five hundred.
Five hundred రూపీస్కి వచ్చేస్తుందండి. మనకి ఇక్కడ sarees అన్ని కూడా ఇలా కౌంటర్ మీద పెట్టుంటాయండి. ఇప్పుడు చూపించినవే కాకుండా మీరు కావాలంటే వీటిల్లో కూడా చూసుకొని సెలెక్షన్ చేసుకొని బై చేసుకోవచ్చు. ఇదంతా కూడా గ్రౌండ్ ఫ్లోర్ లో ఎక్స్ప్లోర్ చేశాను మీకు. మీరు కావాలంటే dresses complete A to Z shopping అయితే చేసేయచ్చండి. కంప్లీట్ ఫ్యామిలీ shopping అయితే నేను శాంపిల్కి మాత్రమే షేర్ చేస్తున్నాను అన్నిట్లో కూడా. ఇది వచ్చేసి శారీ జార్జెట్ వస్తుందంటండి. సాటిన్ బోర్డర్ ఉంటుంది. చాలా సాఫ్ట్ ఉందండి శారీ అయితే, లైట్ వెయిట్ అనమాట. Triple nine rupees sari six forty నైన్కే వచ్చేస్తుంది. మనకి ఇవన్నీ కూడా స్టార్టింగ్ లో pillows అండి. మనకి కలర్స్ వైజ్ గా ఉంటాయి అన్నమాట. ఈ ప్రైస్ చూడండి ఒకసారి, ఫోర్ డబల్ నైన్ కి ఫోర్ పీసెస్ అండి. అంటే మనకి చూడండి చాలా తక్కువ ప్రైస్ లోనే వచ్చేస్తున్నాయి. అంటే ఫైవ్ హండ్రెడ్ అన్నట్టు, ఫైవ్ హండ్రెడ్ కి ఫోర్ పీసెస్ వస్తాయి.